Mega ఫ్యామిలీలో ఈ మధ్య కాలంలో జరిగిన సంఘటనల గురించి మీకు కొత్తగా చెప్పాల్సిన పని లేదు. allu arjun గురించి పరోక్షంగా నాగబాబు చేసిన ట్వీట్ వల్ల రచ్చరచ్చ అయింది. ఏకంగా తన అకౌంట్ని కొన్ని రోజులు డీయాక్టివేట్ చేసిన నాగబాబు మళ్ళీ ఆ ట్వీట్ డిలీట్ చేసిన తర్వాతే ట్విట్టర్లోకి రీఎంట్రీ ఇచ్చారు. గొడవ ఇక్కడితో అయిపోలేదు. ఈ క్రమంలోనే allu arjun షాకింగ్ నిర్ణయం తీసుకున్నాడని ఇటీవలే సోషల్ మీడియాలో టాక్ నడిచిన విషయం మనకందరికీ తెలిసిందే. మెగా ఫ్యామిలీలో విభేదాలు ఉన్నాయనేది సోషల్ మీడియాలో గత కొన్నాళ్ళుగా నుంచి వినిపిస్తోంది. బన్నీ మెగా ఫ్యామిలీకి దూరమాడాయని, అందుకే చరణ్తో అంతంత మాత్రంగానే ఉంటున్నాడంటూ నెటిజన్లు అనుకుంటూ ఉన్నారు. ఇందుకు తగ్గట్లే పుట్టినరోజున వీళ్ళిద్దరూ ఎవరు కూడా ఒకరికొకరు విషెస్ చెప్పుకోకపోవడం లాంటివి నిజమని అందరూ అనుకునేలా చేశారు. ఇందులో నిజానిజాలు పక్కన పెడితే కొన్ని రోజుల ముందు నాగబాబు పరోక్షంగా బన్నీ గురించి చేసిన ట్వీట్ పెద్ద దుమారమే రేపింది. ఇక విషయంపై తాజాగా Tollywood senior hero megastar Chiranjeevi గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, సోషల్ మీడియాలో ఈ మధ్యన ఎక్కువ తప్పుడు ఫేక్ వార్తలు వస్తూ ఉన్నాయి. మెగా allu family వేరువేరు కాదు, ఎప్పటికీ ఒకటే. పిచ్చి పిచ్చి రాతలు వద్దు అంటున్నారట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జరిగిన ఎన్నికల ప్రచారంలో భాగంగా చివరి రోజు allu arjun గారు నంద్యాల వెళ్ళాడు. వైఎస్ఆర్సీపీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న తన స్నేహితుడు శిల్పా రవిచంద్రారెడ్డి కోసం అక్కడికి వెళ్ళాడు. దీని గురించి నేరుగా చెప్పకుండా మనవాడు పరవాడు అని నాగబాబు ట్వీట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే.